కాకినాడ జిల్లా పిఠాపురం మున్సిపల్ కార్యాలయం పక్కన మార్కెట్ సెంటర్లో పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ ఉచిత మజ్జిక పంపిణీ కార్యక్రమం పిఠాపురం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ డిజిటల్ మీడియా పాత్రికేయులు భారీ ఎత్తున నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ జి శ్రీనివాస్ గౌరవ అధ్యక్షులు కొండేపూడి శంకర్రావులు విచ్చేసి రిబ్బన్ కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా సిఐ జి శ్రీనివాస్ మాట్లాడుతూ నిత్యం ప్రజా సమస్యలపై తమ కలంతో గలాన్ని వినిపించే పాత్రికేయులు ఇలా సామాజిక సాంఘిక కార్యక్రమాలు చేయడం అభినందనీయమని మండే వేసవ పాతానికి ప్రజలకు కాస్త ఉపశమనం కలిగించేలా పాత్రికేయులు ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం సంతోషదాయకమని తెలిపారు కొండేపూడి శంకర్రావు మాట్లాడుతూ జీత భత్యాలు లేని పాత్రికేయులు తమ సొంత ఖర్చులతో ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం స్ఫూర్తిదాయకమని జర్నలిస్టులు చేస్తున్న ఈ కార్యక్రమం ఒక సామాజిక సేవాకర్తగా తనకు ఎంతో స్ఫూర్తిని అందించింది అని గౌరవంగా ఉందని తెలిపారు పిఠాపురం జర్నలిస్టు అసోసియేషన్ ప్రెసిడెంట్ రాయుడు శ్రీనిబాబు ఈ అసోసియేషన్ తరఫున ప్రతి వారం మూడు మండలాల్లోనూ ఈ మత్స్యిక పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించాలని సంకల్పం చేశామని ఇందుకు సహకరిస్తున్న పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ పాత్రికే మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ మెంబర్స్ పాల్గొన్నారు అందరికీ కూడా దాహం అవుతూ ఉంటుంది ఆ దాహం ఉద్దేశం ఉద్దేశంతో అంటే మేము జనరేషన్ లో అంటే సేవ చేస్తూ ఉంటాం అందరికీ అనేటువంటి ఇవాళ అందరికీ కూడా మంచికి పంపిణీ అనేటువంటిది ఇది చాలా మంచి ఉద్దేశంతో చేస్తున్నటువంటి విషయం ప్రతి వ్యక్తి కూడా అంటే ప్రతి మనిషి కూడా ఈ అసోసియేషన్ సంబంధించిన జనరేషన్ చూసి నేర్చుకోవాలనేటువంటిది నా వ్యక్తిగతంగా చెప్తున్నటువంటి అందరూ కూడా ఏదో ఒకటి దానం చేయాలనేటువంటి ఉద్దేశం మంచి నేను మంచిగా ఇలాగా అంటే ఎవరికి మంచి డ్రీమ్ దొరకనటువంటి ఏరియాలో కూడా మంచి నీళ్ళు దొరికే దొరికి అనేటువంటి ఒక మంచి ఉద్దేశం ఈ ఎండక అనేటువంటివి ఎక్కువగా తాఫ్ అవుతూ ఉంటారు ఆ చాలా మంది వడగాల్పులు కూడా కొడతా ఉంటాయి ఆ ఉద్దేశంతో ఈ వాళ్ళ ఓపెన్ చేసి అందరికీ కూడా ఈ మంచికి శక్తి చేయటం అనేటువంటిది మాకు చాలా సంతోషంగా ఉన్నది మీ అందరం కూడా అంటే మా పోలీసు వర్గం కూడా నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ నమస్కారం ముఖ్యంగా ఈ రోజు జర్నలిస్ట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో సిద్ధాపురంలో మార్కెట్ సెంటర్ ఈ మధ్య పంపిణీ కేంద్రం ఏర్పాటు చేయడం చాలా అభినందించిన విషయం ఏంటంటే కేవలం విషయాలను ప్రజలకు తెలియజేయడమే కాకుండా ఈ సామాజిక సేవలో కూడా మీరు అందరూ పాల్గొనడం అనేది స్ఫూర్తిగా అందరికీ ఉంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం మేము కూడా సామాజిక కార్యకర్తలు కాబట్టి మేము కూడా వారితో కలిసి వారు మేము ఈ కార్యక్రమాలు చేయడానికి మంచి హోదా ఇస్తుందని చెప్పేసి ఈ కార్యక్రమం ద్వారా మేమందరూ కూడా అనుకుంటూ తర్వాత ప్రతి వారం కూడా కార్యక్రమాన్ని వ్యాసం అయ్యే వరకు కూడా కొనసాగిస్తారని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది వారికి ప్రత్యేకంగా మిత్రులందరికీ కూడా మీడియా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం రోజు మార్కెట్ సెంటర్ లో మున్సిపల్ ఆఫీస్ పక్కన పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత మధ్య పంపిణీ కార్యక్రమం జర్నలిస్ట్ సోదరులు అందరూ కలిపి మధ్య పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది భార్య భారీ ఎత్తిన మధ్య పంపిణీ జరిగింది అలాగే ఈ పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున పిటాపుర నియోజకవర్గం భూపట్లలోని కూడా కార్యక్రమం కొనసాగుతుంది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనకు సర్కిల్ సిఏ గారు అలాగే మన గౌరవ అధ్యక్షులు శంకర్రావు గారు రావడం జరిగింది అందరికీ నమస్కారం ఈ రోజు మా పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ పిజీ ఆధ్వర్యంలో మా జర్నలిస్ట్ అందరం కలిసి ఈ ఉచిత మధ్యత పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాము ఈ కార్యక్రమానికి మన పిఠాపురం సర్కిల్ సిఏ గారు అయినటువంటి మా జి శ్రీనివాస్ గారు అలాగే మా గౌరవ శిక్షలైనటువంటి కొండేపూడి శంకరబాబు గారు ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభించారు ఇదే కార్యక్రమాన్ని మేము మూడు మండలాల్లో కొల్గోలు కొత్తపల్లి అలాగే ఈ పెఠాప మండలాల్లో మూడు మండలాల్లో కూడా ప్రతి వారం ఈ మధ్య పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారని ఒక సంకల్పం మా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా స్వయంగా వారు వారు వచ్చి ధనంతో స్వయంగా మేము ఈ మధ్య పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మా పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ పీజీఏ తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తుంది